నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో గత రెండు రోజులుగా దుమ్ము తుఫాను వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని పలు ప్రాంతాలలో దుమ్ము అయితే దుమ్ము గాలి అయితే వచ్చిన విషయం తెలిసిందే. తాజాగా కువైట్లోని వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వారాంతపు వాతావరణం శుక్రవారం మరియు శనివారం రోజుల్లో వారాంతపు వాతావరణం పగటిపూట వేడిగా మరియు దుమ్ము ధూళితో కూడుకుని ఉంటుందని చెప్పేసి, రాత్రిపూట ఉష్ణోగ్రతలు వేడిగా లేదా వెచ్చగా ఉంటాయని చెప్పేసి, గత వారంతో పోలిస్తే ఈ వారం కొద్దిగా ఉష్ణోగ్రతలు అలాగే కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. కువైట్ ప్రస్తుతం భారతదేశం యొక్క ఋతుపవనాల అల్పపీడన విస్తరణ ప్రభావంతో ప్రభావితమవుతూ ఉందని చెప్పి, దీని వలన పగటిపూట చురుకైన నుంచి బలమైన వాయువ్య గాలులతో పాటు వేడి మరియు పొడిగాలులు వీస్తాయని చెప్పేసి ఆయన తెలిపారు. గంటకు అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీచి దుమ్ము తుఫానులకు కారణమవుతాయని చెప్పి వాతావరణ శాఖ భావిస్తూ ఉంది. అలాగే మనం చూసుకుంటే శుక్రవారం కువైట్లో వాతావరణం వేడిగా కొనసాగుతూ ఉంది. వాయువ్య గాలులు గంటకు పదహైదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. అలాగే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు నుంచి నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే శనివారం మనం చూసుకుంటే శనివారం కూడా ఉష్ణోగ్రతలు గరిష్టంగానే ఉంటాయి. గంటకు పన్నెండు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క గాలులు వీస్తాయని చెప్పేసి బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. కాబట్టి ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కువైట్లో బహిరంగ ప్రదేశాలలో పని చేయవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.